హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అర్ధరాత్రి. నారాయణపురంలోని భూస్వామి వెంకటాద్రి కొడుకు సింహాచలం తెలివైనవాడే, కానీ పరమ బద్ధకస్తుడు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. చెమటోడ్చి కష్టపడకపోయినా దగ్గరుండి పనులు చేయించవచ్చు కదా అని తండ్రి ఎంత చెప్పినా సింహాచలం పొలంకేసి వెళ్ళేవాడు కాదు. బలవంతం మీద వెళ్ళినా పనులు చేసే వాళ్లను అడ్డదిడ్డమైన ప్రశ్నలడిగి తికమక పెడుతూ పనులు చెడగొట్టేవాడు. ఊళ్ళో కనిపించిన వారినల్లా అర్థం పర్థం లేని ప్రశ్నలడిగి విసిగించేవాడు. అందువల్ల సింహాచలాన్ని చూడగానే గ్రామ ప్రజలు పక్కకు తప్పుకోవడం మొదలుపెట్టారు. ఒకసారి దూరంగా ఉన్న రాజవరంలో జాతర జరుగుతుంటే చూద్దామని పాలేరు మారన్నను వెంటబెట్టుకొని వెళ్ళాడు సింహాచలం. వినోదాల్లో పడి సమయం మర్చిపోవడంతో అక్కడే చీకటి పడింది. ఇద్దరూ తిరుగు ప్రయాణమై త్వరగా ఊరు చేరాలన్న తొందరలో దారి తప్పారు. వెనక్కు తిరగాలన్నా కటిక చీకటి. ఏం చేయాలో పాలుపోక చూస్తుంటే దూరంగా మినుకు మినుకుమంటూ వెలుతురు కనిపించింది. అతి ప్రయాసతో వాళ్ళు ఆ వెలుతురును సమీపించారు. అక్కడ ఒక గుడిసెలో బైరాగి కనిపించాడు. ఆయన్ను చూడగానే సింహాచలం, జనసంచారం లేని ఈ అడవి ప్రాంతంలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? ఊరికి దూరంలో ఉన్నంత మాత్రాన బాధలు దూరమైపోతాయా? ఇక్కడ తిండికే కష్టం కదా. నువ్వు నిజంగానే బైరాగివా లేక సంసార బాధలు భరించలేక పారిపోయి వచ్చావా? కొంపదీసి నేరాలు చేసి పారిపోయి రాలేదు కదా అంటూ తన అలవాటు ప్రకారం అనేక ప్రశ్నలు అడిగాడు. బైరాగి చిన్నగా నవ్వి, బాగా అలసిపోయి ఉన్నావు. ఇప్పుడు ఈ అరటిపండు తిని ప్రశాంతంగా నిద్రపోనాయనా. తెల్లవారాక నీ అనుమానాలన్నీ తీరుస్తాను అంటూ ఒక పండు ఇచ్చాడు. సింహాచలం దాన్ని తిని గుడిసెలో పడుకున్నాడు. పాలేరు అతడికి కొంచెం దూరంగా పడుకొని నిద్రపోయాడు. అంతలో సింహాచలానికి పొడవాటి చెట్లు బోలెడు కనిపించాయి. అంతేకాదు, అక్కడ పట్టపగలుగా వెలుతురు ఉంది. సింహాచలం వడివడిగా వెళ్ళి ఆ ప్రాంతం చేరుకున్నాడు. అతన్ని చూడగానే కొందరు పొడవాటి మనుషులు చెట్లపై నుంచి కిందికి గబగబా దిగివచ్చి అతన్ని చుట్టుముట్టారు. వారిలో ఒకడు సింహాచలానికి నమస్కరించి, అయ్యా, నా పేరు మద్దయ్య. ఎంతో కాలానికి మా ఊరు వచ్చిన అతిథి మీరు. సూర్యుడుపల్లె తరపున స్వాగతం పలుకుతున్నాం. మా ఆతిథ్యం స్వీకరించండి అన్నాడు. మీరు చెట్లపై నుంచి దిగారు కదా, మరి మీ ఇల్లెక్కడా అని అడిగాడు సింహాచలం. మా ఊళ్ళో ఇల్లు చెట్ల మీద ఉంటాయి అని పైకి చూపించాడు మద్దయ్య.
తలెత్తి చూసిన సింహాచలానికి పొడవైన చెట్ల మీద అందమైన పెంకుటిల్లు కనిపించాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయిన సింహాచలం, నాకు తెలిసి ఇది అర్ధరాత్రి కదా, మరి మీ ఊళ్ళో పట్టపగలుగా ఉంది, ఏమిటి విడ్డూరం అని అడిగాడు. అందుకు వేపయ్య అనే పొడగరి, మాది సూర్యుడి పల్లె. ఇక్కడ సూర్య అస్తమయం అంటూ ఉండదు. మా పల్లెకు వచ్చిన వారికి చక్కని ఆతిథ్యం ఇవ్వాలని ఎప్పుడో పెద్దలు ఏర్పరచుకున్న కొన్ని నియమాలను విధిగా పాటించాలని, లేకుంటే సూర్యుడు మాయమై మాది శాశ్వతంగా చీకటి పల్లెగా మారిపోతుందని మా పూర్వీకులు చెప్పారు. అందుకే అతిథుల కోసం ప్రత్యేకంగా అందమైన చక్కని అతిథి గృహం కూడా నిర్మించాం అన్నాడు. ఆ అతిథి గృహమైనా నేల మీద ఉందా, అది చెట్టుపైనేనా అని అడిగాడు సింహాచలం. దాన్ని మిగతా వాటికన్నా మరీ ఎత్తున కట్టాం అని మద్దయ్య అనేవాడు సింహాచలానికి సరివి చెట్టుపైనున్న అతిథి గృహం చూపించాడు. నాకు చెట్టెక్కడం రాదు అన్నాడు సింహాచలం. ఆ సంగతి మేము చూసుకుంటాం అంటూ వాళ్ళు సింహాచలం కాళ్లకు చక్రాలు కట్టారు. అంతే, సింహాచలం గిరగిరా తిరుగుతూ చెట్టుపైనున్న అతిథి గృహం చేరాడు. అతడి వెనుకనే తక్కిన వారందరూ అక్కడికి చేరి అతిథి గృహంలో వెదురు బొంగులతో తయారు చేసిన అందమైన సింహాసనం మీద సింహాచలాన్ని కూర్చోబెట్టారు. అక్కడున్న రాళ్ల పొయ్యి చుట్టూ ఒక నల్ల పిల్లి అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది. ఆ పిల్లి వంక వింతగా చూస్తున్న సింహాచలంతో, బద్ధకస్తులను నల్ల పిల్లులుగా మార్చి మా అందరికీ వంటలు చేయిస్తుంటాం అన్న గంధమయ్య అనే మనిషి మాట విని అతడు ఉలిక్కిపడ్డాడు. అంతలో కింద కోలాహలం వినిపించి సింహాచలం తొంగి చూశాడు. అక్కడ చాలామంది నృత్యాలు చేస్తున్నారు. చాలా కాలానికి అతిథిగా నువ్వొచ్చావు గనక మా వాళ్ళు ఆనందంతో పండుగ చేసుకుంటున్నారు అన్నాడు మద్దయ్య. కింద ఉన్న వాళ్ళు సింహాచలాన్ని కిందికి రమ్మని ఉత్సాహంతో చేతులు ఊపారు. సింహాచలం మళ్ళీ కాళ్లకు చక్రాలు కట్టుకొని కిందికి దిగాడు. అక్కడున్న వాళ్ళు వెదురు పాత్రలలో ఉన్న రసం తాగుతూ ఒక పాత్ర సింహాచలానికి అందించారు. ఆ రసం రుచి చూసిన సింహాచలం, చాలా బాగుంది, ఏం పానీయం ఇది? అవును, ఈ పానీయాన్ని పాత్రలలో నింపుతున్న ఆ ఇద్దరు మౌనంగా విచారంతో ఉన్నారెందుకు అని అడిగాడు వాళ్ళను చూపుతూ. ఆ ఇద్దరు మౌనస్వాములే. 5 రకాల మధుర ఫల రసాలతో కొండ తేనె కలిపి ఈ అద్భుత పానీయం తయారు చేశారు. అర్థం పర్థం లేని ప్రశ్నలతో మమ్మల్ని విసిగించే వారిద్దరి నాలుకలు కత్తిరించి మరిక ప్రశ్నలు వేయకుండా పానీయం తయారు చేసే పని అప్పగించాం.
అలాంటి వారికి మేము విధించే శిక్ష ఇదే అన్నాడు చింతయ్య అనే పొడగరి. సింహాచలం భయకంపితుడయ్యాడు. ఇంతలో నిప్పుల వాన ఆరంభం కావడంతో అందరూ పట్టరాని ఆనందంతో నాట్యం చేయసాగారు. నువ్వు రావడం వల్లనే ఈ నిప్పుల వాన కురుస్తుంది. మేము నీకెంతో రుణపడి ఉన్నాం. ఏం కావాలో కోరుకో, తప్పక తీరుస్తాం అన్నాడు మద్దయ్య. నన్ను వెంటనే మా ఊరు చేర్చండి, అది చాలు. లేకుంటే ఏదో ఒక చెట్టుకు ఉరి పోసుకుంటాను అన్నాడు సింహాచలం. అంత పని చెయ్యకు, నువ్వు కోరినట్టే మీ ఊరు పంపుతాం అంటూ నలుగురు పొడగర్లు సింహాచలాన్ని ఎత్తిపట్టుకొని గిరగిరా తిప్పి విసిరివేశారు. సింహాచలం గాలిలో పల్టీలు కొడుతూ కాపాడండి, కాపాడండి అని బిగ్గరగా అరవసాగాడు. పక్కనే పడుకున్న పాలేరు మారన్న సింహాచలాన్ని తట్టి లేపుతూ ఏమిటి బాబు, ఏదైనా కలగన్నావా అని అడిగాడు. కళ్ళు తెరిచిన సింహాచలం అవును కలే అన్నాడు గాఢంగా నిట్టూరుస్తూ. ఆ తరువాత అతనికి నిద్ర పట్టలేదు. గుడిసె నుంచి వెలుపలికి వచ్చాడు. వణికించే చలిలో శరీరం మీద ఎలాంటి ఆచ్ఛాదన లేకుండా ఒంటికాలిపై నిలబడి ధ్యానం చేస్తున్న బైరాగిని చూసి విస్తుపోయాడు. తెల్లవారుతుండగా కళ్ళు తెరిచిన బైరాగి కాళ్ళపై పడి మొక్కాడు సింహాచలం. బైరాగి అతన్ని మందహాసంతో లేవనెత్తుతూ నీ సందేహాలకు సమాధానాలు లభించాయా నాయనా అని అడిగాడు. సింహాచలం అవునన్నట్టు తలూపాడు. కాలం దైవస్వరూపం, బద్ధకం పరమ నీచ స్వభావం. అనవసరమైన ప్రశ్నలతో కాలాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకో అని దీవించాడు బైరాగి. పాలేరుతో కలిసి ఇంటికి తిరిగి వచ్చిన సింహాచలం ఆ రోజు నుంచి కనిపించిన వారిని అడ్డమైన ప్రశ్నలతో వేధించడం మానేశాడు. బద్ధకం వదిలి కష్టపడి పనిచేస్తూ తండ్రి చెప్పినట్లు నడుచుకుంటూ అందరి చేత ప్రయోజకుడనిపించుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.